అలాగే దేవుడు మరియు ఆస్తులు, ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు వరకు ఉన్నటువంటి వచనాలు. ఇది దేవుడు మరియు ఆస్తులు. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకనికి ఒకరిని తృణీకరించును. మరియు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. అందువలన మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. దేవుడు మరియు ఆస్తులు. మరి గమనించాలి, ఇక్కడ కంపల్సరిగా మనలో దూలాన్ని తీసేయాలి. ఇది ఆస్తులు దేవుడుగా దేవుడు ఉండాలి, తర్వాత ఆస్తులు ఉండాలంటే కుదరదు. ఒక్కడే ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఉందంటే దూలం ఉన్నట్టే. మరి దూలం ఉంచుకొని దూలం తీసేవాళ్లాగా స్టేజీ మీద ఉండకూడదు. దూలాన్ని తీసేవాడిగా ఉండేవాడు, దూలాన్ని తీసేవాడు స్టేజీ మీద ఉండాలి, బలిపీఠం మీద ఉండాలి. యేసుక్రీస్తు వారు చూపించినటువంటి మాదిరి బిఈడి చదివేవాడు బిఈడి స్టూడెంట్స్తో పాటు ఉండాలి. బిఈడి చదివి తర్వాత టెన్త్ క్లాస్లో చెప్తున్నప్పుడు వాడు బిఈడి పట్టభద్రుడై ఉండి స్టేజ్ మీద ఉండాలి చెప్పటానికి. అంతేగాని కిందకి దిగి కింద కూర్చోవలసిన వాడు పైకి వచ్చి చెప్తే ఎట్లాగా ఉంటుంది? ఇంకా నేర్చుకోవాల్సినటువంటి వాడు దూలాన్ని తీసుకొని నేర్చుకోవాల్సినటువంటి వాడు స్టేజ్ మీద కూర్చుంటే ఎట్లాగే ఉంటుంది? దూలం తీసుకోవాల్సిన వాడు స్టేజ్ మీద కూర్చుంటే ఎలాగే ఉంటుంది? అందుకని చెప్తున్నాడు, ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడు. ఒకడు ఒకని ద్వేషించును, ఒకని ప్రేమించును. ఒక్క కరెక్ట్గా ఉంటాడు వాడు. ఆ మనమేమో పెద్ద గొప్పవాళ్ళం కాదండి, ఒకప్పుడు మనం ఇంతేగా, తర్వాత దేవుడు చూసుకున్నాడు, తర్వాత అంతా బాగుంటుంది, శుభం ఘాటు పడిద్ది, అందరూ మంచోళ్ళు, అందరూ ఇదే, ఏం పర్వాలేదులేండి అని చెప్తాడా? మీకులాగా నేను చాలా వరకు ఐదో తరగతి పాస్ అవ్వక అక్కడే కూర్చున్నాను, ఈ రోజు నేను దేవుడు కనికరం చొప్పున ఈ పైకి వచ్చేసాను, ఇప్పుడు మీరు బీఈడిలోకి వెళ్ళారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారు, నేను చెప్పేస్తున్నానంటే నమ్మేస్తారా ఎవడన్నా? ఐదో తరగతి పాస్ అవ్వలేనివాడు చెప్తున్నప్పుడు వాడి మాటలు ఎలా ఉంటాయి? ఎదుటి వాడి దూలం ఏంటో, వాడి నలుసు ఏంటో చూడలేడు, ఎందుకంటే వీడి కంట్లో దూలం ఉంటుంది కాబట్టి. అందుకని ఐదో తరగతి వాడికి గవర్నమెంట్ ఏం చేయదు, సర్టిఫై చేయదు. ఈ మాత్రం అవగాహన కూడా లేకుండా దేవుడు కృప కృపని, దేవుడి కనికరాన్ని అనవసరమైనటువంటి విధంగా వృధా చేస్తున్నారు, వ్యర్థపరుస్తున్నారు. ఆయన అంటున్నటువంటి మాట, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడు, అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికి సిరికిని దాసులుగా నుండనేరరు. అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణముల గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహం గురించి అయినను చింతింపకుడి. మన చింత అంతా ఏంటి? ఏం తింటామో ఏం బ్రతుకుతామో అనే కదా. అందుకనే ఇంకో దాసుని కూడా పెట్టుకుంటున్నాం. దేవునికి సిరికి దాసులుగా పెట్టుకునేది ఏం తింటామో ఏం బతుకుతామో అని అలా కాదు. ఇది ఆయన చెప్తున్నాడు, నీ కంట్లో దూలం తీసుకోవాలంటే ఇది కాదు నీకు కావాల్సింది. ఏం కావాలంటే ఒకే యజమానుడు, అది నేనా లోకమా, స్ట్రైట్ గా ఉండు. దేవుడు కామెడీ చేస్తున్నాడు, దేవుడు సరదా చేస్తాడు, అప్పుడప్పుడు జోకులు వేస్తాడు కాదు. సీరియస్ కండిషన్ ఇది, సీరియస్ ఇది.
తప్పావంటే త నరకంలో జారిపోతావు అంతే. అన్ని ఖచ్చితంగా చెప్తున్నటువంటి మాటలు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అంటే వాటినే పోషిస్తారా? మిమ్మల్ని ఎందుకు పోషించలేను నేను? వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా? ఇంత చక్కగా ఆయన వివరించి చెప్తున్నా కూడా ఎన్నో తరాలకి దాచుకోవడానికి క్రైస్తవులు ప్రయత్నం చేస్తున్నాడు. లోకస్తులు కాదు, క్రైస్తవులు. మీలో నెవడనో చింతించడం వలన తన తన ఎత్తు మూరడెక్కువ మూరడెక్కువ చూ చేసుకొనగలడు. వస్త్రములను గూర్చి మీరు చింతింపు చింతింపనేలా? అడవి పువ్వులను ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తమ సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతమును వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, డబ్బులు సంపాదించుకున్న వాళ్ళారా, అల్ప విశ్వాసులలో మీరు మరీ నిశ్చయంగా వస్త్రం ధరింపజేయను, మీకు మరీ నిశ్చయంగా వస్త్రం ధరింపజేయను కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో. అల్ప విశ్వాసులు ఎవరు? తిండి గురించి ఆలోచన చేసేవాళ్ళు, భవిష్యత్తు గురించి ఆలోచన చేసేవాళ్ళు, భవిష్యత్తు కోసం దాచుకునేవాళ్ళు, భవిష్యత్తు కోసం పిల్లల కోసం ఆ సమస్తం కూడబెట్టేవాళ్ళు, తమకు కలిగిన వాటిని అన్ని వారికి అప్పచెప్పాలని చూసేవాళ్ళు అల్ప విశ్వాసులు. మీకు మరీ నిశ్చయంగా వస్త్రం ధరింపజేయను కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు దేవుని రాజ్యమును ఆయన నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటిని రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును అని ఆరో అధ్యాయాన్ని ముగించాడు ఆయన. ఆరో అధ్యాయంలో ఏదైతే చెప్పబడుతుందో ఈ యొక్క తిండి విషయంలో ఆలోచన చేయమాకండి, మీ యొక్క ఆకాశ పక్షులను చూడండి, ఇద్దరు యజమానులు పెట్టుకోమాకండి. అలాగే మీరు ఇక చెప్తున్నాడు దేవుని యొక్క ఆస్తులు ఇవి. ఆయన దేవుడు ఆస్తుల గురించి చెప్తున్నటువంటి మాట, మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు మీ కంటిలో దూలాన్ని తీసుకున్న వారు అవుతారు, మీ కంటిలో దూలం లేకుండా ఉన్నవారు అవుతారు. అప్పుడు మీరు ఏం చేయగలరంటే ఏడో అధ్యాయము ఏడో అధ్యాయంకి వచ్చేసరికి అసలైనటువంటి సందర్భాన్ని ఇప్పుడు చెప్తున్నాడు ఆయన. ఏడో అధ్యాయం ఎందుకో తెలుసా? మీరు చదువుకుంది, మీరు లోకానికి వెలుగని ఎందుకు చెప్పాను తెలుసా? మిమ్మల్ని అందరినీ ఏం వదిలి వదులుకోమని చెప్పాను. మొత్తం చూసినట్లయితే ఐదో అధ్యాయం నుంచి చెప్పబడుతుంది నిజమైనటువంటి ఆనందం ఏంటో, ఉప్పు మరియు వెలుగు అయినటువంటి వారు మీరు. అలాగే ధర్మశాస్త్రాన్ని గురించి ఆయన తెలియపరిచాడు, కోపం గురించి తెలియపరిచాడు, వ్యభిచారమును గురించి తెలియపరిచాడు. ఇవన్నీ సబ్జెక్ట్స్, బిఈడి స్టూడెంట్స్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయాలి.
విశ్వాసాన్ని పరీక్షించుకోండి అంటే ఇదే. మీరు చదువుతున్నటువంటి సబ్జెక్ట్స్లో ఇవన్నీ కూడా మీ జీవితాల్లో మీరేం చేయాలి, అన్వయించుకుని చెయ్యాలి. బోధించాడు, ఇవి మీరు నేర్చుకుని మీలో ఉన్నటువంటి దూలాన్ని తీసుకోవాలి. వ్యభిచారించు వ్యభిచారం గురించి బోధించాడు, విడాకుల గురించి బోధించాడు, ప్రమాణ ఆ ప్రమాణం గురించి బోధించాడు, ప్రతీకారం గురించి బోధించాడు, శత్రువుల పట్ల ప్రేమను చూపించమన్నాడు, దాతృత్వంగా బోధించాడు, ప్రార్థన ఎలా చేయాలో చెప్పాడు, అలాగే ఉపవాస ప్రార్థన గురించి చెప్పాడు, పరలోక సంపద ఏదో చెప్పాడు, శరీరం యొక్క వెలుగు ఏంటో చెప్పాడు, కన్ను చెడిపోతే శరీరం పాడైపోద్దని దేవుడు మరియు ఆస్తులు అంటే ఏంటో చెప్పాడు. అదే ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి అని చెప్పి ఏడో అధ్యాయంకి వచ్చేసరికి ఇక్కడ చెప్తున్నాడు, మీరు తీర్పు తీర్చకుడి. ఇవన్నీ చేయకుండా మీరు బిఈడి పట్టా పొందుకోకుండా తీర్పు తీర్చమాకండి. ఇప్పుడు మీకు అర్థమైందా? తీర్పు తీర్చద్దంటే ఇది. మీకు దగ్గర బిఈడి పట్టా లేకుండా మీరు ఈ అన్నీ కూడా మీ జీవితంలో లేకుండా మీరు చేయొద్దు. అందుకని అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలములంచగా నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుటేయాలా? నీ కంటిలో దూలముండగా నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయ నిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయట నీకు తేటగా కనబడును. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు చూసినట్లయితే ఎదుటి వాని కంటిలో ఉన్న నలుసును తీయటానికి నీ కంటిలో ముందు దూలాన్ని తీసుకోమంటున్నాడు. దూలాన్ని తీసుకోవటం అంటే నువ్వు బిఈడి చదివి టెన్త్ క్లాస్ చెప్పు, నువ్వు నిజమైన క్రైస్తవుడి, నిజంగా దేవుని ప్రేమించిన వాడైతే, అలాగే నువ్వు నిజంగా నువ్వు లోకాన్ని గుర్తుపట్టి బతకాలని కోరుకున్నవాడు అయితే బిఈడి చదువుతావు, చదివి నువ్వు కుటుంబాన్ని పోషించుకుంటావు. పోషించుకునేది పిల్లలకి తప్పు సబ్జెక్టులు చెప్పవు. టెన్త్ క్లాస్లో ఉన్న వారి నలుసును తీయటానికి నువ్వు కష్టపడిన దానికి వారి నలుసు తీయటానికి చేస్తావు.